హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే కువైట్లో ఉన్న సూపర్ మార్కెట్కి వచ్చాను. ఇక్కడ అన్ని రకాల నాన్ వెజెస్ ఎలా ఉంటాయో, వాటిని ఎలా ప్యాక్ చేసి సేల్లో పెడతారో చూపిస్తాను. దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అన్ని రకాల నాన్ వెజెస్ ఎలా ఉంటాయో, వాటిని ఎలా ప్యాక్ చేసి సేల్లో పెడతారో చూద్దరు కానీ దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మా సార్ వాళ్ళకి ఈరోజు మటను అండ్ ఫిష్ బై చేద్దామని వచ్చాను. చూడండి ఫిష్ ఎలా ఉన్నాయో, ఎలా ప్యాక్ చేశారో మీకు లైన్గా వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇందులో ఒక ఫోర్ బాక్స్ ఫిష్ తీసుకుంటాను ఇప్పుడు, అండ్ మటన్ కూడా తీసుకుంటాను. అవి కూడా ఎలా ఉంటాయో చూపిస్తాను, వన్ బై వన్ చూద్దరు కానీ చూడండి. ఫిష్ ఎలాగా బాక్స్ చేసి ప్యాక్ చేశారో వన్ బై వన్ చూద్దరు కానీ దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ మీకు మెసేజ్ రూపంలో వస్తాయి. నేను కువైట్లో ఉంటాను. ఇక్కడ నేను కువైట్లో డ్రైవ్ చేస్తూ ఉంటాను. అన్ని ప్రాంతాలు నేను తిరుగుతూ ఉంటాను. ఇక్కడ ఇక్కడ ప్రతి లొకేషన్ కూడా మీకు చూపిస్తాను. ఎక్కడెక్కడ ఏది బాగుంటుంది, ఇక్కడ ఏ ఫుడ్ ఎక్కువ వాడతారు అన్నీ కూడా చూపిస్తాను, చూద్దరు కానీ వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను మీకు. ఇది బీఫ్ అండి, ఇదే బీఫు. కువైట్లో లాహం అంటారు, బీ బీఫ్ అండ్ మటన్ లాహం అంటారు వీళ్ళు. చూడండి ఎలా ఉన్నాయో, ఎన్ని రకాలుగా ఉంటాయో నాన్ వెజెస్ ఇక్కడ చూడండి. వన్ బై వన్ మీకు చూద్దరు కానీ వీడియో స్కిప్ చేయకండి. ఇక్కడ అదిగో చూడండి మటన్ లెగ్ పీసులు ఎలా ఉన్నాయో, మటన్ లెగ్ పీసులు చూడండి ఇవి ఎలా ఉన్నాయో చూద్దరు కానీ ఎలా ప్యాక్ చేస్తే సేల్లో పెట్టారో. ఇక్కడ వన్ వన్ డే బిఫోర్ ఇలా ప్యాక్ చేసి మార్కెట్కి వచ్చేస్తాయండి. చూడండి ఎలా ఉన్నాయో. బోన్స్ చూడండి, మటన్ బోన్స్ బోన్స్ బోన్స్తో దొరుకుతుంది non veg, and without bones లేకుండా కూడా మనకు దొరుకుతుంది. బోన్లెస్ చికెను, బోన్లెస్ మటను అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయండి. చికెన్ కూడా మీకు చూపిస్తాను, చికెన్ ఎలా ఉంటుందో, ఎలాగా బాగా ప్యాక్ చేస్తారో చూద్దరు. ఇదంతా కూడా మటన్ అండి. కువైట్లో కువైట్లో లహం అంటారు ఇది, దీన్ని, మటన్ని. చూడండి ఎలా ఉన్నాయో, ఎవరికి నచ్చింది అలా పట్టుకెళ్ళిపోతూ ఉంటారండి. ఒక్కో ప్యాక్ ఒక్కో ప్యాక్ బాక్స్ ఇంచుమించు మనకి ఒక ఫైవ్ కిలో టెన్ కిలో ఉంటుందండి. చూడండి ఎలా ఉన్నాయో. బెస్ట్ బై అని ఉంది.
చూడండి ఎలా ప్యాక్ చేసి పెట్టారో. ఏకంగా మనకి పెద్ద పెద్ద ఫైవ్ కిలో టెన్ కిలో పెట్టేశారు. ఇది మసాలా అన్నీ కూడా రాసి మనకి ఇలా రెడీమేడ్గా పెడతారండి. ఎవరైనా దూరం ప్రాంతంలో వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువగా ప్రయాసం లేకుండా సింపుల్గా చేసుకోవడానికి మసాలా అన్నీ కూడా వీటికి వేసి ప్యాక్ చేసి పెడతారండి. రెడీమేడ్ ఇవి బోన్స్తో మసాలా ఇవన్నీ కూడా చేస్తారు. చూడండి ఫాన్స్ అండ్ చూడండి ఎలా ఉన్నాయో, రొయ్యలు ఎలా ఉన్నాయో, ఎన్ని రకాలుగా ఉన్నాయి రొయ్యలు చూడండి. పచ్చి రొయ్యలు అండ్ ఫిష్ అండ్ చికెను. చికెన్లో చూడండి ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయో, ఎన్ని కంపెనీలో చూడండి ఎలాగా చికెన్ ఎలా ప్యాక్ చేశారో అలా ప్యాక్ చేసి సేల్లో పెడతారండి. ఫ్రెష్ మాట వన్ డే బిఫోర్ మనకి ఇలా ప్యాక్ చేసి మార్కెట్కి వస్తాయి అన్నమాట. అక్కడ చూడండి ఎలా ఉన్నాయో. అంటే అన్ని బ్రాండ్స్ ఉంటాయి అన్నమాట అండి. చికెన్ ఒకటే కాకపోతే బ్రాండ్స్ వేరన్నమాట. చూడండి అక్కడ బ్లూ వైట్ అండ్ ఉన్నాయి చూడండి, అంటే బ్రాండ్ వేరన్నమాట. వేరు వేరు కంపెనీ నుంచి వస్తాయి. ఎవరికి ఎవరికి నచ్చిన బ్రాండ్ వాళ్ళు తీసుకుంటారన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. మనకైతే ఏకంగా మన షాప్ కాడికి వెళ్ళి మనకి ఎంత కావాలో అంత మనం చేపించుకుని తె తెప్పించుకుంటాము. ఇక్కడ అలా కాదు, దేని దేనికి సపరేట్గా ఉంటాయన్నమాట. చికెన్ లివరు, చికెన్ బోన్స్తో, వితౌట్ బోన్స్ అన్నీ కూడా రకరకాలుగా ఉంటాయి. మీకు చూపిస్తాను one by one. Boneless chicken చూడండి, అదిగో చికెన్ లెగ్ పీస్లు, చికెన్ లివరు చూడండి ఎలా ఉన్నాయో. బోన్లెస్ చికెను, చికెన్ లెగ్ పీస్లు ఎలా ఉన్నాయి చూడండి, ఎలా రెడీ ప్యాక్ చేసి ఉంచారో. ఎవరికి నచ్చింది వాళ్ళు బై చేసుకుంటారన్నమాట. బాగున్నాయి కదండి, చూస్తుంటే ఇప్పుడే తీసుకోవాలనిపిస్తుందా? చూడండి బోన్లెస్ చికెను ఎలా ఉన్నాయో. అన్ని రకాల ఉంటాయండి ఇక్కడ, అన్ని రకాలు నాన్ వెజెస్, అన్ని రకాల నాన్ వెజెస్ ఉంటాయి ఇక్కడ. చికెన్లో ఎన్ని టైప్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ. రకరకాల కంపెనీస్ వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళకి నచ్చిన కంపెనీ నుంచి వాళ్ళు ఎవరికి నచ్చింది వాళ్ళు బై చేసుకుంటారు అన్నమాట ఇక్కడ.
సేల్ అయిపోతాయి సాయంత్రానికి చాలా ఎక్కువ మళ్ళీ, అంటే మళ్ళీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కా ఎంటీగా ఉండదు, అలా ఫుల్గా ఉంటుంది అన్నమాట. చూడండి చికెన్ లెగ్ పీసులు ఎలా ఉన్నాయో. ఇలా ఉంటాయండి. మన మన ఇండియాలో అయితే మనకి షాప్లో మనకి ఫ్రెష్గా తె తెచ్చుకుంటాము. ఇక్కడైతే ఇక వన్ డే బిఫోర్ ఇలా ప్యాక్ చేసి మార్కెట్కి తెచ్చేస్తారు వీళ్ళు. చూడండి బాగున్నాయండి. దయచేసి ఇంకా మీరు వీడియో స్కిప్ చేయకండి, ఇంకా లాస్ట్ వరకు చూడండి, ఇంకా వస్తూ ఉంటాయి. ఇది కువైట్లో ఉన్న హవాలీ సుల్తాన్ మార్కెట్ అండి. ఇది పెద్దదన్నమాట. అన్నీ దొరుకుతూ ఉంటాయి ఇక్కడ, లేదంటే ఉండదు, అన్నీ దొరుకుతాయి. నాన్ వెజెస్, వెజిటబుల్ మొత్తం అన్నీ దొరుకుతాయండి. మీకు నేను అన్నీ చూపిస్తూ ఉంటాను. ఒకవేళ వీడియో లెంత్ లెంత్ ఎక్కువగా ఉంటుంది, దయచేసి మీరు ఇంకా స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి చికెన్లో మనం రెక్కను తప్పించేస్తూ ఉంటాం. వీళ్ళు చూడండి రెక్కలు కూడా సపరేట్గా ప్యాక్ చేస్తారు. చికెన్ లివరు, చికెన్ పాట్లు మొత్తం అన్నీ దేని దేనికి ఇలాగా సపరేట్ చేసి ఇలాగా ప్యాక్ చేసేస్తారండి. ఎవరికి నచ్చింది వాళ్ళు బై చేసుకుంటారన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను కువైట్లో అనేక ప్రాంతాలకి వెళ్తూ ఉంటాను. అక్కడ ఎలా ఉంటుంది, అక్కడ ఉన్న లొకేషన్ ఎలా ఉంటుంది అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఈ ఛానల్ మీరు ఫాలో అవుతే మీకు ప్రతిరోజు కూడా వీడియోస్ మీకు మెసేజ్ రూపంలో వస్తాయి. చూద్దరు కానీ కువైట్లో ఎలా ఉంటుంది, ఇక్కడ వర్క్ ఎలా ఉంటుంది, డ్రైవింగ్ ఎలా ఉంటుంది, ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకి కొంతమందికి బాగానే ఉంటుంది, అలాంటి వాళ్ళు కూడా మీకు చూపిస్తూ ఉంటాను. వాళ్ళ సాలరీలు ఎలా ఉంటాయి, డ్రైవర్కి సాలరీ ఎలా ఉంటుంది, అన్నీ కూడా మీకు చూపిస్తాను, చూద్దరు కానీ. చూడండి ఫ్రెండ్స్, ఇదే సూపర్ మార్కెట్. చుట్టూరు చూపిస్తాను చూడండి. దేని దేనికి లైన్గా పెట్టారో చూడండి. ఇదే బిస్కెట్స్ మొత్తం చాక్లెట్ చాక్లెట్ లైన్ అన్నమాట. పిల్లలు తినే అన్నీ కూడా మనకి పిల్లలు తినే అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. చూడండి మంచి కాస్ట్లీ చాక్లెట్స్ ఎలా ఉన్నాయో.
దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ మీకు మెసేజ్ రూపంలో వస్తాయండి. దయచేసి నాకు సపోర్ట్ చేయండి. కువైట్లో అనేక ప్రాంతాల వీడియోస్ మీకు అన్నీ కూడా వన్ బై వన్ మీకు పెడతా ఉంటాను, చూద్దరు కానీ దయచేసి సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you so much అండి, thank you all.